ఒకరోజు ఒక శిల్పి అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడే అతనికి అందమైన ఒక చిన్న మచ్చ కూడా లేని ఒక రాయి కనిపించింది. ఆ రాయిని చూసిన శిల్పికి ఒక అందమైన వినాయకుడి విగ్రహాన్ని చెక్కాలని అనిపించింది. వెంటనే తన పనిముట్లు తీసుకుని పని మొదలు పెట్టబోతే ఆ రాయి ఇలా మాట్లాడింది. ఓ మహాశిల్పి, దయచేసి నన్ను గాయపరచొద్దు. ఈ అడవిలో ఇంకా చాలా రాళ్లు ఉన్నాయి. మీకు నచ్చిన రాయిని వెతుక్కుని శిల్పాలు చెక్కండి. నేను మీ దెబ్బలకు తట్టుకోలేను అని ప్రాధేయపడగానే ఆ మాటలు విన్న శిల్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఇంకో రాయి కనిపించింది. ఈసారి ఆ శిల్పి తన దగ్గర ఉన్న పనిముట్లతో ఆ రాయిని చెక్కడం మొదలు పెట్టాడు. అయితే ఆ రాయికి కూడా నొప్పి కలిగింది. కానీ ఓర్పుతో భరించింది. కొన్ని గంటల తర్వాత ఆ శిల్పి ఆ రాయిని ఒక అందమైన వినాయకుడి విగ్రహంగా మలిచాడు. తరువాత ఆ విగ్రహాన్ని ఒక గ్రామానికి తీసుకుని వెళ్లి గుడిలో ప్రతిష్ఠించాడు. గ్రామస్తులు ప్రతిరోజు ఆ విగ్రహానికి పూజలు చేయడం మొదలుపెట్టారు. సాధువులు భక్తులు వచ్చి ఆ విగ్రహానికి దండాలు పెడుతున్నారు. కొబ్బరికాయలు కొట్టి వినాయకుడికి అర్పిస్తున్నారు. కానీ కొబ్బరికాయలు కొట్టడం వల్ల వినాయకుడి విగ్రహానికి దెబ్బలు తగలకుండా ఉండేందుకు ఒక గుండ్రని రాయిని మోసుకొని వచ్చి విగ్రహం ముందు పెట్టారు. ఆ రాయి ఇంకేదో కాదు, అంతకుముందు శిల్పి చెక్కుదామనుకున్న రాయే. ఇప్పుడు అదే రాయి పైన వందల కొబ్బరికాయల దెబ్బలు పడుతూ ఉన్నాయి. అప్పుడు ఆ రాయి మౌనంగా ఇలా అనుకుంది, నేను ఆ రోజు ఓర్పుతో ఉండి శిల్పం చెక్కేందుకు అంగీకరించి ఉండి ఉంటే ఈ రోజు ప్రతి క్షణం ఈ దెబ్బల బాధను అనుభవించాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని అనుకుంది. ఇలాంటి పరిస్థితి మనలో చాలా మందికి ఎదురవుతూ ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని చూపకుండా వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాం. ఒకవేళ మీకు ఎదురైన కష్టాలను ఓర్పుతో భరించగలిగితే భవిష్యత్తులో అందరూ మెచ్చుకునే స్థాయికి మీరు ఎదగవచ్చు. ఈ కథలోని రెండో రాయిలాగా జీవితాంతం గౌరవాన్ని పొందే అవకాశం మీకు కూడా ఉంటుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.